చిత్రసీమలో ప్రఖ్యాత నిర్మాణ సంస్థలుగా వెలుగు చూసిన వాటిలో వైజయంతి మూవీ స్థానం ప్రత్యేకమైనది. ఈ సంస్థ అధినేత అశ్విని దత్ చిత్రసీమలో ఎంతటి ప్రముఖ స్థానం సంపాదించారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్టీఆర్ అభిమానిగా ఆయనతోనే ఎదురులేని మనిషి చిత్రం నిర్మించి తమ వైజయంతి మూవీస్ కు శ్రీకారం చుట్టారు అశ్విని దత్. తర్వాత నాటి టాప్ స్టార్స్ తోనూ తర్వాతి తరం అగ్ర కథానాయకులతోనూ ఎన్నో గోల్డెన్ హిట్స్ అందించారు. ప్రస్తుతం ఆయన కూతుళ్లు చిత్ర నిర్మాణంలో ఉన్నారు. Nag Ashwin తో ఎవడై సుబ్రహ్మణ్యం, మహానటి సినిమాలని వైజయంతి మూవీస్, స్వప్న సినిమాస్ బ్యానర్లలో అశ్విని దత్, అతని కుమార్తె స్వప్న దత్ నిర్మించారు. ఈ రెండు సినిమాలు వైజయంతి మూవీస్ కి లాభాలతో పాటు అవార్డులు కూడా తెచ్చిపెట్టాయి. ఇప్పుడు Kalki two eight nine eight A D చిత్రాన్ని వైజయంతి మూవీస్ లోనే భారీ బడ్జెట్ తో తెరకెక్కిస్తున్నారు. కాగా రెండు వేల పదిహేనులో Nag Ashwin అశ్విని దత్ కుమార్తె ప్రియాంక దత్ ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇక బయట నుంచి ఆఫర్స్ వచ్చినా కూడా Nag Ashwin ఎవరికీ మూవీస్ చేయడం లేదు. ఇదంతా చూస్తుంటే మామయ్య ప్రతిష్టాత్మక ప్రొడక్షన్ హౌస్ వైజయంతిని మరో లెవెల్ కు తీసుకువెళ్లేలా బాధ్యతను తానే తీసుకున్నట్లు అనిపిస్తుంది. అయితే ప్రస్తుతం వైజయంతి మూవీస్ పై ప్రస్తుతం Nag Ashwin Kalki two eight nine eight A D చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. దీనికి సంబంధించిన Nag Ashwin Remuneration పై వినిపిస్తున్న వార్తలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ప్రస్తుతం ఇండియన్ మూవీ లవర్స్ అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్న చిత్రంలో prabhas Kalki two eight nine eight A D science fiction drama తెరకెక్కుతున్న ఈ చిత్రం అత్యంత భారీ బడ్జెట్ తో తెరకెక్కనుంది. మహానటి లాంటి భారీ హిట్ తర్వాత Nag Ashwin తెరకెక్కిస్తున్న మూవీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. Nag Ashwin విజన్ మేకింగ్ పై మూవీ లవర్స్ లో రేంజ్ లో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇండియన్ సిల్వర్ స్క్రీన్ పై అత్యంత భారీ బడ్జెట్ తో పాన్ వరల్డ్ రేంజ్ మూవీగా ఈ చిత్రాన్ని Nag Ashwin ఆవిష్కరించే పనిలో ఉన్నారు. రెండు భాగాలుగా తెరకెక్కుతున్న ఈ సినిమా పార్ట్ వన్ త్వరలో విడుదల కానుంది. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా నుంచి వస్తున్న అప్డేట్స్ బజ్ పెంచుతున్నాయి. ఇక ఈ మూవీలోని నటీనటుల రెమ్యునరేషన్ కి సంబంధించి పలు ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. హీరో prabhas, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే అలాగే స్టార్ కాస్ట్ టెక్నీషియన్స్ కు కలిపి రెండు వందల యాభై కోట్ల వరకు రెమ్యునరేషన్ కోసమే ఖర్చు చేసినట్లు టాక్ వినిపిస్తోంది. ఇక కల్కి మూవీ రెండు పార్టులకు గాను Nag Ashwin భారీ రెమ్యునరేషన్ తీసుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ బయటకు వచ్చింది. ఈ మూవీ కోసం అశ్విని దత్ అల్లుడికి ఎలాంటి రెమ్యునరేషన్ ఇవ్వడం లేదట. సినిమా లాభాల్లో వాటా ఇచ్చేలా డీల్ సెట్ చేసుకున్నట్లు తెలుస్తోంది. ఈ డీల్ ప్రకారం Nag Ashwin కి Kalki two eight nine eight A D చిత్రం ద్వారా యాభై కోట్లకు పైన ఆదాయం వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. బిజినెస్ పెరిగి మరింత లాభాలు వస్తే Nag Ashwin కి మూవీ ద్వారా వచ్చే ప్రాఫిట్ కూడా పెరగనున్నట్లు సమాచారం. ఈ లెక్కన చూసుకుంటే ఇండియన్ సిల్వర్ స్క్రీన్ పై రాజమౌళి తర్వాత అత్యధిక రెమ్యునరేషన్ అందుకోబోతున్న డైరెక్టర్ గా Nag Ashwin కూడా నిలిచే అవకాశం ఉందని ఇండస్ట్రీ వర్గాలలో వినిపిస్తున్న టాక్. సో మొత్తానికి కల్కి మూవీ ద్వారా Nag Ashwin కి భారీగానే లాభం చేకూరుతుందన్నమాట.